మన దేశంలో ఆడవారిని మనం చాలా గౌరవిస్తాం. మన దేశాన్ని భారతమాత అంటాం, మన రాష్ట్రాన్ని తెలంగాణ తల్లి అంటాం. మనం నదులకు కూడా కృష్ణా, గోదావరి, కావేరి, తుంగభద్ర అని ఇలాంటి ఆడవారి పేర్లనే పెట్టినాం. అంటే ఆడవారిని మనం ఎంతో గౌరవిస్తాం. అలాంటి దేశంలో ఒక రాష్ట్ర మంత్రివర్యులైన కొండ సురేఖ గారు ఆడవారిని కించపరిచినట్టు మాట్లాడడం ఎంతవరకు సమంజసం? అది ఎంత గొప్ప ఫ్యామిలీ అంటే, అక్కినేని ఫ్యామిలీ అంటే చాలా పెద్ద ఫ్యామిలీ. అలాంటి ఫ్యామిలీలో ఒక మామ కోడల్ని ఆ మాట అనాలంటే కూడా మనసు ఒప్పుతలేదు. మన హిందూ సాంప్రదాయంలో కోడల్ని కూతురులాగా భావిస్తారు. అలాంటిది సమంత గారి పైన కొండ సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు వింటుంటే చెవులకు చిల్లులు పడిపోతుంది. ఎంత గలీజ్గా మాట్లాడిందంటే ఆమె ఒక మంత్రి హోదా ఎట్లా ఇచ్చిర్రో ఆమెకు అర్థమవుతలే. అంటే కాంగ్రెస్ సంస్కృతి అలాంటిదే. ఎట్లా అంటే వాళ్ళ దేశ అధ్యక్షుడు భారతమాతని కించపరిచిండు. ఇప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రి ఉండరో ఆయన పేరు కూడా ఉచ్చరించలేం. ఆయన పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు ఆయన కూడా భారతమాతను కించపరిచినట్టే మాట్లాడిండు. అంటే కాంగ్రెస్ రక్తంలోనే ఆడవారిని కించపరిచే తత్వం ఉన్నది అనేది ఒకటి బోధ బోధపడుతుంది. కొండ సురేఖ గారు ఇప్పుడు ఈ టైంలో గిట్ట అక్కినేని నాగేశ్వరరావు గారు గిట్ట బతుకుంటే మాత్రం ఇప్పటివరకు నువ్వు జైల్లో కూర్చుండిపోతుంటి. నాగార్జున గారు ఎందుకో మీ మీద పెద్ద తొందరగా యాక్షన్ తీసుకుంటలేడు. మీరు ఇకనైనా మారండి. మహిళా మనివయ్యి మహిళను కించపరిచినట్టు మాట్లాడినందుకు నాగార్జున గారి ఇంటి ముందట పోయి నేలకు ముక్కు రాసి క్షమాపణ కోరండి. మహిళ మహిళను కించపరచొద్దు. ఏంది మన సంస్కృతి ఏంది? నీకు కూడా కూతుర్లుండ్రు. ఇలాంటివి వాళ్ళు వింటే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి వాళ్ళు తిరగాలంటే ఎంత నీచంగా అనిపిస్తుంది ఒకసారి ఆలోచించు. మాట్లాడే పద్ధత, రాష్ట్ర మంత్రిగా హోదా ఉండి నీకు కేటీఆర్ని తిట్టాలనుకుంటే కేటీఆర్ నిజంగానే తప్పులు చేసే వాళ్ళ ఇంటి ముందడు పోయి తిట్టు, ఆయన ఏకవచనంతో తిట్టు. మగవారిని తిడితే ఎవరు పట్టించుకోడు. కానీ ఆడవారిని గౌరవించే దేశంలో రాష్ట్రంలో ఉండి ఆడవారిని కించపరిచినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇది దుర్గామాత నవరాత్రోత్సవాలు అంటే మనం మాతను పూజిస్తాం. అలాంటి టైంలో నువ్వు చాలా నీచాతి నీచంగా మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు, ఇది సమంజసం కాదు. వెంటనే వెళ్ళి క్షమాపణ కోరు, ముక్కు నేలకు రాయి, ఇలాంటి తప్పుడు మాటలు మళ్ళొకసారి మాట్లాడని వాళ్ళ ఇంటి దగ్గర పోయి నేల ముక్కు నేలకు రాసి తప్పును క్షమించమని నాగార్జునను కోరుకో. ఇకనైనా మారుకో, ఇట్లాంటి మాటలు మాట్లాడొద్దు. కొండా సురేఖ.